మెదక్ జిల్లా కేంద్రంలో దారుణం చోటు చేసుకుంది. మేనమామను అల్లుడు కొడవలితో హత్య చేసిన సంఘటన ఆదివారం రాత్రి చోటు చేసుకుంది. మెదక్ పట్టణం రామ్నగర్కి చెందిన మంగలి ప్రభాకర్ను భార్య విడిచి వెళ్లిపోయింది. చెల్లెలు యశోద, అల్లుడు యేసు ఒకే చోట ఉంటున్నారు. ఆదివారం రాత్రి ఒక విందుకు కలిసి వెళ్లారు. అక్కడ మద్యం సేవించిన ప్రభాకర్ ఇంట్లో అసభ్యకరంగా ప్రవర్తించినట్లు తెలిసింది. దీంతో అల్లుడు యేసుకు ప్రభాకర్కు మధ్య గొడవ జరగడంతో ఆగ్రహించిన మేనల్లుడు యేసు ఇంట్లో ఉన్న కొడవలితో గొంతు కోసి హత్య చేశాడు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి జాగిలాలతో పరిశీలించగా యేసు వద్ద వచ్చి జాగిలాలు ఆగినట్టు పోలీసులు గుర్తించారు. పోలీసులు కేసులు విచారణ జరుపుతున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం జిల్లా ఆసుపత్రికి తరలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
దానికి మన చదువుకుపోయింది.